ఏం మేస్త్రి గారు ఎక్కడున్నారా?
ఏం సార్ బాగున్నారా?
ఎన్ని వారాలు అవుతుంది చెప్పి కూలర్లు రిపేర్ చేయమని. ఏం చిన్న పని అయినా అయింది, రావట్లేదు.
లేదు లేదు సార్, చూస్తున్నారు ఎంత బిజీ షెడ్యూల్ నడుస్తుందో.
అస్ సాయంత్రం అయినా కుదిరిద్దా?
చూద్దాం, సాయంత్రం కూడా కుదరదు సార్. చూస్తున్నారు పని సాయంత్రం వరకు అయ్యేలా ఉంది.
మళ్ళీ రేపైనా కుదిరిద్దా మీకు?
రేపేమో రెడ్డి గారి ఇంట్లో పని ఉందండి, చూద్దాం, వస్తానండి మీ దగ్గరికి.
మరి ఎల్లుండి ఎల్లుండి అయినా కుదిరిద్దా?
ఎల్లుండి ఎల్లుండి అంటే మన కటింగ్ ప్లేట్ పని చేయదు.
ఓరి నీ దుంప తెగ, ఇది అయ్యే పని కాదులే కానీ సాయంత్రం పని అయిన తర్వాత కనపడు అక్కడికి.
సరే,
ఏం మేస్త్రి, ఒక్క కూలర్ చూడడానికి ఇన్ని దినాలా?
రేపు పొద్దున్న కల్లా మీకు పని అయిపోయింది మేస్త్రి, చూసుకోండి మీరు.
ఆన్లైన్లో వాడిని తీసుకురావడం ఏంటో, ఇక్కడ కూర్చోపెట్టి తాగించడం ఏంటో. వీడికి నేను మేస్త్రినంట, ఇది కూడా బొక్కే నాకు.